రాష్టమంతా షాక్ సుప్రీం కోర్ట్ రద్దు అనే ఒక బ్రేకింగ్ న్యూస్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయొద్దండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోను ప్రతి ఒక్కరూ లైక్ చేస్తారని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. అప్పుడే ఇటువంటి ఇంపార్టెన్స్ అందరికీ చేరుకుంటుంది. థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. మెయిన్ టైటిల్ చూస్తున్నాం సుప్రీం కోర్ట్ అని చెప్పి సుప్రీం కోర్టు సంచలనాత్మక తీర్పునిస్తూ పిటిషన్ రద్దు చేస్తూ కీలక ఆదేశాలు జారీ చేసింది. మనకి సుప్రీం కోర్టు ప్రధాన న్యాయమూర్తులైనటువంటి జస్టిస్ అరవింద్ కుమార్, జస్టిస్ సందీప్ మెహతాలు కూడిన ధర్మాసనం ఏపీకి సంబంధించి ఒక సంచలనాత్మక తీర్పు అయితే విడుదల చేయడమే జరిగింది. తాము ఎటువంటి నిర్ణయం తీసుకోలేమంటూ మనకి తిరస్కరించిందని చెప్పి తాజా న్యూస్ చూస్తున్నాం. సో మొత్తంగా ఈ యొక్క పోస్టల్ బ్యాలెట్ విషయంలో మనకి పిటిషన్ దాఖలు చేయడమే జరిగింది. ఇక్కడ చూస్తున్నాం సర్క్యులర్తో ఇప్పటి వరకు ఉన్న చట్టబద్ధ నిబంధనలు ఉల్లంఘిస్తున్నారని చెప్పడమే జరిగింది. వాదనల మీద సుప్రీం ధర్మాసనం ఈ వ్యవహారంలో జోక్యం చేసుకోవడానికి నిరాకరించింది ఫ్రెండ్స్. సో ముఖ్యంగా ఏపీకి సంబంధించి మాత్రమే ఈ యొక్క నిర్ణయం తీసుకోవడం సరికాదంటూ మనకి ఇక్కడ విచారణ చేసిన సమాచారం చూస్తున్నాం. ఇక్కడ చూడొచ్చు, పోస్టల్ బ్యాలెట్ లెక్కింపు వ్యవహారంపై జోక్యం చేసుకోలేదని చెప్పి అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు స్పష్టం చేసింది, పిటిషన్ రద్దు చేసింది. సో మొత్తంగా మే ముప్పైనైతే ఇచ్చిన నిబంధనలకు సంబంధించి సవరించాలని చెప్పి సమాచారం చూస్తున్నాం. సో మొత్తంగా ఈ యొక్క ఎన్నికలకు సంబంధించి సుప్రీంకోర్టు అయితే సుదీర్ఘ విచారణ అనంతరం సో ఏపీకి సంబంధించి కీలక తీర్పు అయితే ఇవ్వడమే జరిగింది. ఇటువంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని daily follow friends. Thanks for watching. Next date wall.